Telangana POLYCET 2024 results అనేటివి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో గైస్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మంచి ర్యాంక్స్ అయితే వచ్చాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఒక్కసారి అయితే మీరు కింద కామెంట్ అయితే చేయండి, మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, ఏ క్యాస్ట్ ఉన్న దానిపైన అయితే. ఇకపోతే చాలామంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారనమాట. సో అన్న నాకు ఈ 50K rank వచ్చింది, సో 40K వచ్చింది, సో నాకు ఈ కాలేజ్ వస్తుందా ఆ కాలేజ్ వస్తుందని అయితే అడుగుతున్నారు. సో గైస్, నేనైతే ముందుగానే చెప్తున్నా. సో మన ఛానల్లో అయితే ఆల్రెడీ నేను సో టాప్ 10 కాలేజెస్ అంటే సో వెరీ ఇంపార్టెంట్ కాలేజెస్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తెలంగాణలో ఏవైతే పాలిటెక్నిక్ కాలేజ్ బెస్ట్ కాలేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఆల్రెడీ వీడియో అయితే చేసి పెట్టాను. ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. సో మీకు ఇంకా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి గైస్. అంటే మీకు ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో సో నేను కావాలంటే మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఎందుకంటే సో పాలిసెట్ ఎవరైతే పాలిటెక్నిక్ ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో సో మంచి కాలేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో 3 ఇయర్స్ తర్వాత మనకు సో 3 ఇయర్స్ కంప్లీట్ చేస్తే చాలు, జాబ్ అనేది మనకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. నేను కూడా ఒకప్పుడు డిప్లొమానే చేశాను, అందుకే చెప్తున్నా. సో గైస్, ఇకపోతే చాలామంది స్టూడెంట్స్ అయితే డౌట్లో అయితే ఉన్నారు, నాకైతే 1 lakh వచ్చింది, సో 1,20,000 వచ్చింది ర్యాంక్ అన్న, సో నాకు గవర్నమెంట్ కాలేజెస్లో అయితే సీట్ వస్తుందని అయితే అడుగుతున్నారు. సో గైస్, మీరైతే మాత్రం టెన్షన్ అయితే పడకండి. సో గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ కూడా సో ఖచ్చితంగా మనకి ఎంత ర్యాంక్ వచ్చినా కానీ సీట్ అనేది ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. So top government college video కావాలన్నా కానీ నేనైతే మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను. ఖచ్చితంగా మనకు సో టాప్ గవర్నమెంట్ కాలేజెసే కాదు, సో ఖచ్చితంగా మనకు విత్ హాస్టల్తో పాటు ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట తెలంగాణలో. సో కావాలంటే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి గైస్. All the best.